హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తామని తెలియజేశారు. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ త్వరలో శుభవార్త తెలియజేస్తున్నట్లు, ప్రస్తుతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాతో పాటుగా లిస్టు కూడా రెడీ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ యొక్క ఇరవై వేలు రైతుల యొక్క అకౌంట్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఈ పథకంతో పాటుగా మరో రెండు పథకాలకు సంబంధించి కూడా తాజా అప్డేట్ రావడం జరిగింది. మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావాలని అంటే దీనికి రిజిస్ట్రేషన్ ఎలా ఉంటాయి, అలాగే అర్హతలు అనేవి ఏ విధంగా ఉంటాయి, అవి మనకు అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి, మనకు ఈ రెండు వేల పంతొమ్మిది ముందు అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది ఏ విధంగా వేయడం జరిగింది, ఇదే విధంగా దానికి సంబంధించి అప్డేట్ అనేది కొత్త అప్డేట్ ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు మీ నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇకపోతే అన్నగారు సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు హామీలలో భాగంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకం ద్వారా రైతులకు అన్నదాత సుఖీభవ సంబంధించి టోటల్ ఇరవై వేలు అనేది పెట్టుబడి సాయం కింద అందజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీల్లో భాగంగా మనకు ఆయన సంవత్సరానికి ఈ యొక్క పథకానికి సంబంధించి దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలో సిద్ధం చేస్తున్నట్లు తాజాగా అయితే రావడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎన్నికల్లో విడుదల వారీగా ఇస్తారా, అలాగే రైతులకు ఈ పథకం ద్వారా ఎంత అమౌంట్ అనేది రా ఇవ్వడం జరుగుతుందో అనేది దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా పన్నెండు వేలు అనేది అందజేస్తామన్నారు. ముందు ఎన్నికల సమయంలో తెలియజేసిన తరుణంలో పన్నెండు వేలు పదమూడు వేలుగా పెంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క పన్నెండు వేలు అనేది టోటల్గా ప్రభుత్వమే ఇవ్వాల్సిన ఇవ్వాల్సి వస్తుందని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు కలిపి టోటల్గా పదమూడు వేలు అందజే అందజేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఏ ఏ ఏం చేస్తుందంటే ఎన్నికల సమయంలో రైతులకు ఆకట్టుకోవడం కోసం టోటల్గా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవ పేరు మార్చి ప్రస్తుతం టోటల్గా ఇరవై వేలు రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. ఇలాంటి అప్డేట్ న్యూస్ మీ వరకు చేరాలంటే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.